ఏపీలో ఎన్నికలు ముగిసిన తర్వాత కూడా, కౌంటింగ్ ముగిసిన తర్వాత, ఫలితాలు వచ్చిన తర్వాత కూడా ఈ స్థాయిలో వైలెన్స్ జరగడం అన్నది గతంలో ఎప్పుడు కూడా AndhraPradesh లో జరగలేదు. రెండు వేల పంతొమ్మిదిలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా అధికారంలోకి వచ్చినప్పుడు కూడా ఈ స్థాయిలో జరగలేదు. ఇప్పుడు మాత్రం రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతూ ఉన్నాయి. దీనికి తెలుగుదేశం పార్టీ వాళ్ళు చెప్తున్న కారణం, అప్పట్లో మేము దాడులు చేయలేదు కాబట్టి Ycp వాళ్ళు దాడులు చేయలేదు రెండు వేల పంతొమ్మిదిలో. కానీ రెండు వేల పంతొమ్మిది నుండి ఇరవై నాలుగు వరకు Ycp వాళ్ళు దాడులు చేశారు కాబట్టి ఇప్పుడు మేము దాడులు చేస్తున్నాం అన్నట్టుగా సోషల్ మీడియాలో కవర్ చేసుకునే ప్రయత్నం కూడా చేస్తూ ఉన్నారు. అయితే తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు చేస్తున్న ఈ విధ్వంసం పైన మీడియా కూడా పెద్దగా స్పందించడం లేదు. తెలుగు మీడియా మొన్నటి వరకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చాలా గొప్ప పార్టీ, ప్రభుత్వం గొప్పగా ఉంది అంటూ వంతపడిన కొన్ని టీవీ ఛానల్ కూడా ఈరోజు ఈ అంశ ఈ హింస పైన మాత్రం పెద్దగా ఫోకస్ చేయడం లేదు. ఏమీ తెలియనట్టు మౌనంగా ఉంటున్నాయి. మరి బహుశా అధికార పార్టీ వైపే ఉండాలి అన్నది వాళ్ళ సిద్ధాంతం కాబోలు. అయితే నేషనల్ మీడియాలో మాత్రం పెద్ద ఎత్తున ఈ వైలెన్స్ పైన కథనాలు వస్తూ ఉన్నాయి, రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న విధ్వంసంపై. ఏపీలో జరుగుతున్న ఈ గొడవలపై NDTV కూడా కథనాలు ప్రసారం చేసింది. ఈ గొడవలు ఆగకపోవడం, ఎన్నికల ఫలితాలు వచ్చినా why Telugu Desam party అధికారంలోకి వచ్చిన తర్వాత తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఇంకా ఎక్కువగా గొడవలు చేస్తూ ఉన్న నేపథ్యంలో జూన్ పద్దెనిమిది వరకు ఇక్కడే కేంద్ర బలగాల్ని ఉంచాలని కూడా నిర్ణయం తీసుకున్నట్టుగా కూడా NDTV చెప్తోంది. ప్రభుత్వం నిర్ణయం తీసుకుందని NDTV ప్రధానంగా కొన్ని అంశాలను కూడా ప్రస్తావించింది దాడులకు సంబంధించి. ప్రధానంగా గుడివాడలో, గన్నవరంలో కొడాలి నాని, వల్లభనేని వంశీ నివాసాలపైన దాడి చేయడం, నిన్న అంబటి రాంబాబు ఇంటి వద్దకు పూలు, గాజులు, చీరలు తీసుకెళ్లి టీడీపీ కార్యకర్తలు ఆయనకి ఇచ్చే ప్రయత్నం చేయడం, ఆయన బయటకు రాకపోవడంతో రోడ్డు మీదే అంబటి రాంబాబు ఫోటో పెట్టి ఆయన ఫోటో ముందర చీరలు, గాజులు పెట్టడం, ఇలాంటివన్నీ ప్రస్తావించింది. దాంతోపాటు ప్రధానంగా టీడీపీ నాయకుడు నారా లోకేష్ ప్రాతినిధ్యం వహిస్తున్న మంగళగిరి నియోజకవర్గంలో నిన్న రాజ్ కుమార్ అనే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తని నడు రోడ్డు మీద ఇంటిలో నుంచి ఈడ్చుకొని వచ్చి దంపతులపైన దాడి చేసి రోడ్డు మీద ఈడ్చుకొని వచ్చి లోకేష్ ఫ్లెక్సీ ముందు క్షమాపణలు చెప్పించిన అంశాన్ని కూడా ప్రత్యేకంగా NDTV ప్రస్తావించింది. కర్నూలు జిల్లాలో టీడీపీ కార్యకర్త హత్యకు గురైన అంశాన్ని కూడా NDTV ప్రస్తావించింది. ఇలాంటి హింసాత్మక ఘటనలు ఏపీలో జరుగుతూ ఉన్న నేపథ్యంలోనే సెంట్రల్ ఫోర్స్ని జూన్ పద్దెనిమిది వరకు ఇక్కడే ఉంచాలని కూడా నిర్ణయం తీసుకున్నట్టుగా NDTV చెప్తోంది. అయితే సెంట్రల్ ఫోర్స్ ఉన్నప్పటికీ కూడా ఇప్పుడు ఇక్కడ చంద్రబాబు నాయుడు పూర్తి మెజారిటీతో వచ్చారు, ఎన్డీఏలో భాగస్వామిగా ఉన్నారు. కాబట్టి ఈ హింస ఆగాలి, ఏపీలో ఇలాంటి రాజకీయ ప్రతీక దాడులు ఆగాలి అంటే చంద్రబాబు నాయుడు స్పందించాలి. ఆయనే తన పార్టీ కార్యకర్తలకు అప్పీల్ చేయాలి. ఇలాంటి ఘటనలు మంచిది కాదు, పార్టీకి, ప్రభుత్వానికి, రాష్ట్రానికి చెడ్డ పేరు తెస్తాయి అని తన కార్యకర్తలకు హితబోధ చేస్తే ఇవి ఆగుతాయి. కానీ లేదు అప్పట్లో వాళ్ళు చేశారు కాబట్టి ఇప్పుడు మా వాళ్ళు చేస్తూ ఉన్నారు అన్నట్టుగా పార్టీ లైన్ తీసుకుంటే, తెలుగుదేశం పార్టీ అలాంటి లైన్ తీసుకుంటే ఇది రాష్ట్రానికి మంచిది కాదు. ఆఖరిలో తెలుగుదేశం పార్టీకి కూడా ఏదో ఒక రోజు నష్టాన్ని తెచ్చిపెడుతుంది ఇది.